విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ విజయం చారిత్రక అవసరమన్నారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Adari Anand Kumar. 56వ వార్డులో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 10 ఏళ్లుగా ఎమ్మెల్యే గణబాబు చేయలేని అభివృద్ధి కేవలం 18 నెలల్లోనే 265 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు ఆనంద్ కుమార్. నామినేటెడ్ పదవిలో ఉంటేనే ఇంత అభివృద్ధి చేశా, ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెప్పారు ఆనంద్ కుమార్. వైసీపీ ప్రవేశపెట్టిన పథకాలన్నీ మరోసారి కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని చెప్పారు. నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని చూసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఆనంద్ కుమార్.
పలికే విధానం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే గణబాబు గారు కానీ లేకపోతే వాళ్ళ నాయకులు కానీ 5 సంవత్సరాలు కూడా ఈరోజు ఎవరికి ప్రజలకి అందుబాటులో లేకుండా, ప్రజలు కరోనాలో బతికారా చచ్చారా అని కూడా లేకుండా ఈ రోజు నాడు వాళ్ళు పూర్తిగా నన్ను గెలిపించారనే విషయం కూడా మర్చిపోయి ఆయన 5 సంవత్సరాలు కూడా ఇంట్లో కూర్చోవడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ అని చెప్పి టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా రకరకాల ముసుగుల్లో ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళు మభ్యపెట్టి మళ్ళీ ఓటేయించుకుందాం అనే పనిలో ఉన్నారు. ఈసారి ప్రజల మటుకు తప్పకుండా గుణపాఠం నేర్పుతామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎవరు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారే మా ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారే మాకు వెలుగులు ఇచ్చిన దేవుడు అయినా ఆయనకే మేము ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది. అలాగే నేను ఈ 18 నెలల్లో కూడా వీళ్ళకి నిత్యం ప్రతిరోజు కూడా వీళ్ళకి అందుబాటులో ఉండి ఎవరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా నేనున్నానని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తీర్చడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ వెస్ట్ నియోజకవర్గంలో విశాఖపట్నం వెస్ట్లో భారీ మెజార్టీతో ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.